సేవా పక్వాడ్ కార్యక్రమంలో భాగంగా పదిహేడో తారీఖు రోజు రక్తదాన శిబిరాన్ని మనము ఏర్పాటు చేసుకోవడమే కాకుండా మనకు పార్టీ పరంగా ఇచ్చినటువంటి పదిహేను రోజుల పాటు అంటే అక్టోబర్ రెండో తారీఖు వరకు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా చేయడమే కాకుండా తన యావత్ జీవితాన్ని, సర్వస్వాన్ని దేశం కోసం అంకితం చేసినటువంటి మన నాయకుడు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా, వారు డెబ్బై ఐదు సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా వారి కోసం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సేవా పక్వాడ్ కార్యక్రమంలో భాగంగా నిర్మల్ జిల్లాలో కూడా మరి విజయవంతంగా మీరు నిర్వహించడమే కాకుండా మరి అన్ని కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. మరి అన్ని కార్యక్రమాల్లో ఖచ్చితంగా పార్టీ అగ్రశ్రేణులు, నాయకులు, నాతో పాటు అందరూ కూడా పార్టిసిపేట్ చేద్దాం. మరి ఖచ్చితంగా ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఈ దేశం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసి తన కుటుంబాన్ని అన్నింటినీ కూడా పరిత్యగించినటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. వారి నాయకత్వంలో దేశం ఒకవైపు అభివృద్ధి చెందుతూ ఉన్నది, మరోవైపు ఒక ఆదర్శ పురుషుడుగా ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచినటువంటి నరేంద్ర మోడీ గారు ఇలా ప్రపంచ నాయకుడిగా ఎదుగుతూ ఉన్నాడు. మీరు చూస్తూ ఉన్నారు, పక్కన ఉన్నటువంటి దేశాలు కుదేలమంటా ఉన్నాయి. కానీ అగ్రరాజ్యాన్ని సైతం ఎదిరించి భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలిపేయడానికి శాయశక్తులా కృషి చేస్తూ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం మనందరం కూడా ఈరోజు ఇంత సురక్షితంగా, ఇంత సంతోషంగా ఈరోజు దేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఉన్నాడంటే దానికి కారణం మన నాయకుడు. మరి ఆ నాయకుడు పుట్టినరోజు సందర్భంగా సేవా పక్వాడ్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.